AP mega DSC 2025కి సంబంధించి ఈ నెల 12వ తారీఖున అయితే తుది జాబితా అనేది అయితే విడుదల చేస్తారంటండి. నెక్స్ట్ ఈ నెల 15 తారీఖు దాటిన తర్వాత ఎవరైతే జాబ్ సంపాదించారో వాళ్ళకైతే నియామక పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంటండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ మెగా DSC కొంతమందిలో ఆనందాన్ని మిగిలిస్తే కొంతమందిని అయితే చాలా బాధనే కలిగించిందండి. అందులో బాధపడిన వాళ్ళైతే కొన్ని లక్షల్లో ఉన్నారండి. ఏంటంటే 100లో ఒక 10% మాత్రమే జాబ్ సంపాదించిన వాళ్ళైతే, మిగతా 90% కూడా అందరూ కూడా ఒక పాయింట్లోనూ 1 మార్క్లోనూ జాబ్ మిస్ అయిన వాళ్ళే ఉన్నారండి. కొంతమందికి ఏంటంటే టెట్ స్కోర్ ఎక్కువ ఉన్నా వాళ్ళు జాబ్ కోల్పోయారు. కొంతమంది ఏంటంటే టెట్ స్కోర్ తక్కువ ఉన్నా ఇందులో మార్కులు అయితే సంపాదించి డిఎస్సిలో జాబ్ అయితే సాధించారండి. ఎవరైతే జాబ్ సంపాదించారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ అండి. ఇంకోటి ఏంటంటే చెప్పాల్సింది ఏంటంటే ఈ నెల 12 అయితే ఫైనల్ లిస్ట్ అండి. అంటే ఎవరైతే జాబ్లో అయితే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ లిస్ట్ అయితే 12 తారీఖున అయితే వస్తుందంటండి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, అక్క నేను వెరిఫికేషన్కి వెళ్ళాను, నాకు జాబ్ వస్తుందని అడుగుతున్నారు. వాడు గుర్తుపెట్టుకోండి, మనల్ని వెరిఫికేషన్కి ఎలా పిలిచారు మిమ్మల్ని? 1:1 నిష్పత్తిలోనే కదండి పిలిచారు. అంటే ఒక పోస్ట్కి ఒకరినే వెరిఫికేషన్కి పిలిచారు. అంటే మీరు వెరిఫికేషన్కి వెళ్ళారంటే మీకు జాబ్ వచ్చినట్టే. ఇన్ కేస్ ఒకవేళ మీ సర్టిఫికెట్లు ఏమన్నా మిస్టేక్ ఉన్నా, ఏదైనా ఇబ్బందికరంగా ఏమన్నా కరెక్ట్గా లేకపోయినా, మీ క్వాలిఫికేషన్ కరెక్ట్గా లేకపోయినా, అలాంటి మిస్టేక్స్ ఏమన్నా ఉంటే జాబ్ రాదు. కానీ మీరు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారంటే ఖచ్చితంగా మీరు జాబ్కి సెలెక్ట్ అయినట్టేనండి. వీళ్ళందరికీ కూడా ఈ నెల 15వ తారీఖున అయితే విజయవాడలో అయితే ఏర్పాటు చేస్తున్నారంటండి. భారీగా ఏర్పాటు చేస్తున్నారంట. మహాసభ లాంటిది ఒక మహానాడులాగా ఒక పెద్ద సభనైతే ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అనేవి అయితే ఇవ్వడం జరుగుతుందంటండి. వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ అండి. ఇంకోటి ఏంటంటే మనకి నోటిఫికేషన్ వచ్చేసి 16,347 పోస్టులకి నోటిఫికేషన్ పడినా ఇంకా 700 పోస్టులు అయితే మిగిలిపోతున్నాయంటండి. ఈ 700 పోస్టులకి అయితే అభ్యర్థులే లేరంటండి. అంటే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ తగ్గ వాళ్ళు అయితే ఎవరు కూడా ఎగ్జామ్ అయితే రాయలేదంటండి. 700 పోస్టులు అండి. ఇప్పుడు 700 పోస్టులు ఏం చేస్తారంటే నెక్స్ట్ డిఎస్సికి వాళ్ళు ఏంటంటే ఫార్వర్డ్ చేస్తారు. మన నెక్స్ట్ డిఎస్సికి అయితే వెళ్ళిపోతాయండి ఈ 700 పోస్టులు కూడాని. ఇంకో డౌట్ ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉంటాయా అని అడుగుతున్నారండి. ఎందుకు ఉండవండి, ఉంటాయి. మనకి ఏంటంటే మనకి నోటిఫికేషన్ ఇచ్చే టయానికి ఎన్నైతే పోస్టులు ఉన్నాయో వాటినే ఫిల్ చేశారండి. 16,347 పోస్టులు మాత్రమే ఫిల్ చేశారు. తర్వాత ఇన్ కేసు ఎవరికన్నా ప్రమోషన్ రావచ్చు లేదా రిటైర్ అవ్వచ్చు, ఇంకా మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ డిఎస్సిలోనే ఫిల్ చేస్తారు. సో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి, ఉండకుండా అయితే ఉండవండి. కాబట్టి ఎవరైతే జాబ్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ అండి. ఎందుకంటే మేము కష్టపడ్డాము, మాకేంటంటే కొంత లక్ లేదనే చెప్పాలి. మీ కష్టం ఫలించినట్టుంది, మా కష్టం అయితే ఫలించలేదండి. సో మేమైతే జాబ్ అయితే మిస్ అయిపోయాము.
నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు టెట్లో అయితే తక్కువ స్కోర్ ఉందండి. నా ముందు ఉన్న వాళ్ళ మార్కులు నేను చూసుకుంటే పాయింట్లోనే ఉన్నాయండి నా రిజర్వేషన్లో ఉన్న వాళ్ళు. ఇన్ కేస్ నేను టెట్లో కనుక మంచి స్కోర్ చేసి ఉంటే కనుక నేను కూడా డిఎస్సిలో జాబ్ అయితే ఖచ్చితంగా సంపాదించి ఉండేదాన్ని. అందుకని ఈసారి కొంచెం కష్టపడి ఇదిగోండి టెట్గా అయితే నేను ప్రిపేర్ అవుతున్నాను. మీరు కూడా మంచి స్కోర్ అయితే చేయండి. టెట్టే మన లైఫ్ని అయితే డిసైడ్ చేస్తుందండి. నేను చూశాను మొత్తం అన్నీ కూడా, నేను మెరిట్ లిస్ట్ అంతా కూడా అబ్జర్వ్ చేశానండి. చేసి వాళ్ళ టెట్ మార్కులు ఎన్ని వచ్చినాయి, వాళ్ళ అసలు డిఎస్సిలో స్కోర్ ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా చూశానండి. చూస్తే నాకు అర్థమైంది టెట్ మార్క్సే వాళ్ళని ఆ పొజిషన్లో నిలబెట్టినాయి అనేసి నాకు అర్థమైందండి. ఎందుకంటే ఇప్పుడు నా మార్కులు బాగా తక్కువ, నా ముందున్న వాళ్ళకి 15 ఎబోనే వచ్చినాయండి మార్క్స్ అన్నీ కూడా. సో దానివల్ల వాళ్ళు జాబ్ అయితే సంపాదించారు ఖచ్చితంగా. 10 నెంబర్స్ అంటే నా ముందు వాళ్ళు ఆ పాయింట్లోనే వాళ్ళు జాబ్ కొట్టారండి. అందుకే ఇప్పటి నుంచి నేను నా టెట్ ప్రిపరేషన్ అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకోటి ఏంటంటే బుక్స్ అడుగుతున్నారు కదండి చాలామంది. బుక్స్ మీ దగ్గరలో కనుక బుక్ స్టాల్ ఉంటే అక్కడికి వెళ్ళి అడగండి, మెథడాలజీ బుక్స్ అన్నీ కూడా దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే మెథడాలజీ బుక్స్ బుక్ స్టాల్లో దొరుకుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో కూడా చూడండి, అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ గట్రా చూడండి. అక్కడైతే ఇంకా కొంచెం లో బడ్జెట్లో అయితే మీకు బుక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.